ఉమ్మడి కుటుంబం 11వ భాగం. మరుసటి రోజు ఉదయం ప్రభాకర్ రెడీ అయి బయటికి రాగానే, ప్రభా నీతో మాట్లాడాలి, ఇలా రా అంటూ తమ గదిలో నుండే పిలిచింది తులసి. వంటగదిలో క్యారేజీ పనుల్లో సతమతమవుతున్న అంజలి బయటకు రాలేకపోయింది ఆ పిలుపు వినిపించినా కూడా. కానీ ఆమె మనసు మొత్తం అక్కడే ఉంది. వాళ్ళు తనకు తెలియకుండా గదిలో మాట్లాడుకునే మాటలు వినాలని మనసు పోరు పెడుతున్నా అక్కడ నుంచి వెళ్ళలేక, అక్కడ ఉండలేక సతమతమయ్యింది. రాత్రి నువ్వు వచ్చేసరికి ఆలస్యమైంది ప్రభా, అందుకే నీతో మాట్లాడటం అవ్వలేదు అని ప్రభాకర్ని పక్కన కూర్చోమని సైగ చేసింది. తను కూర్చోవటంతో అభి వాళ్ళ ఇంటి దగ్గర జరిగింది, వాళ్ళు మాట్లాడింది మొత్తం అంతా పెద్ద కొడుకుకు వివరంగా చెప్పింది. మంచి పని చేసావమ్మా, ఎలాగో తమ్ముడు చీటీ వేశాడు కదా, ఆ డబ్బులు వచ్చాక వాడి సేవింగ్స్ యాడ్ చేసి ఎక్కడైనా ఒక స్థలం కొను, పైగా వాడికి లోన్ కూడా వస్తుంది కదా అమ్మా, వాళ్ళ పేరు మీద ఒక స్థలం కొంటే పిల్లలు పుట్టాక వాళ్ళకి ఉంటుంది సలహా ఇచ్చాడు ప్రభ. అంజలికి ఈ విషయం చెప్పలేదు. తోడికోడళ్ల మధ్య కట్నాల గురించి తేడా రాకూడదు అని చెప్పి ఈ విషయాలు అంజలి ముందు మాట్లాడలేదు. ముందైతే మేము తర్వాత విడిగా మాట్లాడదాం అని అనుకున్నాం. కానీ అదే సమయంలో అంజలికి సుకన్య దగ్గర నుంచి ఫోన్ రావటంతో మా పని సులువయ్యింది. చిన్నగా నిట్టూర్చి భర్త వైపు చూసింది. అలా చెయ్యాలని మేము అనుకోలేదు, కానీ ఈ మధ్య తన ప్రవర్తనలో బాగా మార్పు వస్తుంది కదరా అంటూ తండ్రి చెప్పాడు. ఇలా మాట్లాడుతున్నా తప్పుగా అనుకోకురా, అంజలి దగ్గర ఫోన్ ఉండటం అంత మంచిది కాదనిపిస్తుంది. ఈ మధ్య చీటికి మాటికి ఆ సుకన్య ఫోన్ చేయటం, ఇద్దరు కలిసి గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఉండటం, ఆ తర్వాత ఇంట్లో చిరాగ్గా ఉండి దేనికొక దాని మీద గొడవ పడటం, దానిలో మార్పు దాని వరకు ఉంటే నువ్వు ఒక్కడవే బాధపడతావు, కానీ దానిలో మార్పు ఈ ఇంటి మీద కూడా ప్రభావం చూపిస్తుంది. మేనకోడలని దాని తప్పులు చూసి చూడకుండా వదిలేసి దాన్ని నెత్తినెక్కించుకుంటే రేపు వచ్చే కోడల ముందు అలసైపోతావు అంది తులసి. మేమున్నంత వరకు మా ముగ్గురు కొడుకులు కలిసి ఉండాలన్నది మా కోరిక. దిక్కు మొక్కు లేనిదని వదిలేయకుండా అంజలిని ఈ ఇంటి పెద్ద కోడలుగా చేసుకోవటానికి అది కూడా ఒక కారణం. మా తర్వాత తను ఇంటి పెద్దగా నిలబడి మాలాగా మీ అందరినీ కలిసి ఉండేలా చేస్తుంది అనుకున్నాం. కానీ తన మనసులో ఉన్న కుళ్ళుని ఇప్పుడిప్పుడే బయట పెట్టడం మొదలుపెట్టింది. అది ఇంటికి మంచిది కాదు అని వాసుదేవ్ గారు చెప్పారు. రఘు సుకన్య వాళ్ళని పిలిచి మాట్లాడదామని చెప్పాడు. కానీ నాకు వాళ్ళని పిలిపించడం ఇష్టం లేదురా ప్రభా, పచ్చని ఇంట్లో వాళ్ళ నీడ పడటానికి కూడా నేను ఒప్పుకోను. అయినా మాట్లాడినంత మాత్రాన వాళ్ళలో మార్పు వస్తుందని నేను అనుకోవటం లేదు. నువ్వు ఒకసారి అంజలిని కూర్చోపెట్టి మాట్లాడు. నువ్వు షాప్కి వెళ్ళాక నువ్వు తనతో పెద్దగా మాట్లాడేది కూడా ఉండదు కాబట్టి ఆ ఫోన్ కూడా తన దగ్గర నుంచి తీసేసుకో. నీ భార్యని తక్కువ చేయాలని ఇదంతా చెప్పటం లేదు. సుకన్య వల్ల మన మధ్య గొడవలు రాకూడదు అని ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. చాలా నెమ్మదిగా ప్రభాకర్కి అర్థమయ్యేలాగా చెప్పింది తులసి. ఆ ఇద్దరికి మీ ముగ్గురు సమానమే. అలానే రేపు రాబోయే కోడళ్ళు కూడా అంతే.
ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. కానీ రేపొద్దున మీ మధ్య పొరపచ్చాలు రాకుండా ఉండాలని మీ అమ్మ ఈ సలహా ఇచ్చింది అంటాడు తండ్రి. అది నువ్వు అమలు చేయాలని కూడా రూల్ లేదు, కానీ అమలు చేస్తే మనందరం బాగుంటాం అనుకుంటుంది మీ అమ్మ. ఆ సుకన్య వాళ్ళ గురించి నీకు కూడా బాగా తెలుసు. అంజలికి ఎంత చెప్తున్నా అర్థం కావట్లేదు. రేపు వచ్చేవాళ్ళు మేనకోడల్ని నెత్తిన పెట్టుకున్నారు అని అనకూడదు కదా. వాళ్ళ ముందు చీటికి మాటికి మనం తగువులాడుకుంటుంటే ఇక మన ఇంటి పరువు మర్యాద ఏమవుతుంది? ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఈ విషయం గురించి చెప్పటానికి కారణం కూడా ఇదే. కొత్త కోడలి ముందు మనం చులకన అవ్వకూడదని మా తాపత్రయం. నువ్వు ఆ పొద్దున్న వెళ్ళి రాత్రికి వస్తావు. ఇంట్లో ఏం జరుగుతుందో, అంజలి ఏం చేస్తుందో అని ప్రతి క్షణం కనిపెట్టుకుని ఉండలేవు కదా. మాటలతో చెప్పి చూడు. మన చెయ్యి దాటిపోతే మనం ఏమీ చెయ్యలేము. దాన్ని దాటిపోకుండా చూసుకోవడమే మంచిది వాసుదేవ్ కూడా మెల్లగానే చెప్పాడు. ప్రభాకర్ మౌనంగా ఆలోచనలో పడ్డాడు. తల్లి తండ్రి ఎప్పుడు కూడా భార్య గురించి ఇలా చెప్పింది లేదు. కానీ మొదటిసారి అలా చెప్తున్నారు అంటే దానికి కారణం అంజలి ప్రవర్తన. తనకు తెలియకుండా అంజలి ప్రవర్తన చాలా మారిందని తనకు తెలుస్తుంది. అలానే తల్లిదండ్రులకు కూడా ఆ మార్పు నచ్చటం లేదని ప్రభాకర్కి అర్థమైంది. అలానే అంజలితో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం తీసుకురావాలని అనుకున్నాడు. అదే సమయంలో దగ్గరకు వేసి ఉన్న తలుపును ఒక్కసారిగా తెరుస్తూ లోపలికి వచ్చింది అంజలి. తులసి కోపంగా చూసి ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది. లోపలికి వచ్చేటప్పుడు తలుపు కొట్టే పని లేదా? తల్లిలాగా ప్రభాకర్ సైలెంట్గా ఉండలేదు. భార్య మొహం మీదే అడిగేశాడు. అది మీకు టైం అవుతుందండి, మీరు ఇంకా టిఫిన్ కూడా చేయలేదు కదా, అందుకనే పిలుద్దామని వచ్చాను తడబడుతూ చెప్పింది. నేను ఎందుకు వచ్చావు అని అడగలేదు, తలుపు కొట్టి ఎందుకు రాలేదు అని అడిగాను. ఈ అలవాటును మార్చుకుంటే బాగుంటుంది కోపంగా చెప్తూనే బయటకు నడిచాడు. కొడుకు మాటలు విని తులసి మొహంలో నవ్వు వస్తే అంజలి మొహం మాడిపోయింది. ఆ క్షణం భర్త మీద కోపం వస్తున్నా ఏమీ మాట్లాడలేక మౌనంగానే బయటకు వెళ్లి అందరికీ టిఫిన్ వడ్డించింది. రఘుని రూమ్లో ఏమన్నా మార్పులు చేపించాలి అంటే పెళ్లిలోపే చెప్పి చేయించు, నేను వడ్రంగి వాడిని పిలిపిస్తాను. ఎక్స్ట్రా కబోర్డ్స్ పెట్టించాలంటే ఎక్కడ ఫిక్స్ చేయాలో చెప్పు. అలానే నీ రూమ్లో బెడ్ మార్చాలని అనుకుంటున్నాను. దాన్ని ముకుంద్ రూమ్కి షిఫ్ట్ చేసి వాడి రూమ్లో ఉన్న దివాన్ని బయట హాల్లో పెట్టిద్దాం. ప్రస్తుతానికి వాడు లేడు కాబట్టి గెస్టులు వచ్చినప్పుడు ఆ రూమ్ యూజ్ చేసుకుంటారు. వాడు ఉన్నప్పుడు బయట వాడుకోవటానికి దివాన్కి పనికొస్తుంది. చేయవలసిన మార్పుల గురించి రఘు చెప్తుంటే కిచెన్లో కూడా కొన్ని మార్పులు చేయాలి ప్రభా, ఎప్పటికప్పుడు ఏం అవసరం ఉందిలే అని నేను మాట్లాడటం లేదు. ఎలానో మంచం అంటున్నావు కదా, ఆ పని కూడా పూర్తి చేస్తే సరిపోతుంది అంటూ తులసి చెప్పింది. అలానే అమ్మా, నేను అతనికి అన్నీ చెప్పి పంపిస్తాను. నువ్వు నాన్న దగ్గరుండి అన్నీ చూసుకోండి. అలానే ఆ దివానాన్ని మా గదిలో వేయిస్తాను. పిల్లాడి ఈ మధ్య మా దగ్గర పడుకుంటున్నాడు కదా, కాస్త ఇరుగ్గా ఉంటుంది. మీ నాన్న అటు ఇటు మెసులుతూనే ఉంటాడు. నేను బాబుగాడు పెద్ద మంచం మీద పడుకున్నా మీ నాన్న దివానం మీద అడ్జస్ట్ అవుతాడు. బయట హాల్లోకి సోఫా తీసుకోండి. కానీ అమ్మ, సోఫా అంటే ఎక్కువ అవుతుందేమో ప్రభా సంశయిస్తూ అన్నాడు.
ఏం కాదులే అన్నయ్య, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అంటూ రఘు భరోసా ఇచ్చాడు. ప్రస్తుతానికి రఘుకి మంచి సంపాదన ఉంది. ఇంట్లో అందరూ కలిసి ఉన్నా కొంతవరకు మాత్రమే వారి సంపాదన తీసుకుంటుంది తులసి. మిగిలింది వారి ఖర్చులకు పోను జాగ్రత్త చేసుకోమని చెప్పటమే కాదు, వాళ్ళ దగ్గర మిగిలిన డబ్బులకు సరిపడా చీటీలు కట్టించటం, ఎఫ్డీలు చేయించడం లాంటివి చేస్తూ ఉంటారు. పిల్లల భవిష్యత్తు కోసం అనుక్షణం ఆలోచించే తల్లిదండ్రులు వాళ్ళిద్దరూ కూడా. ఎలా చేయాలి, ఏం చేయాలి అని మరి కాసేపు మాట్లాడుకుని ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. అంజలి తన పని మొత్తం పూర్తి చేసుకుని మెల్లగా తన గదిలోకి వెళ్తుంటే, అంజలి ఇల్లంతా శుభ్రం చేయటం మొదలుపెట్టు, పెళ్లి నాటికి టైం సరిపోదు, అప్పటికంతా హడావిడైపోతుంది, ముందు వంటగది నుండి మొదలుపెట్టు. ఇక అంజలి గదిలోకి వెళ్తే సుకన్యతో మాట్లాడి మళ్ళీ ఏం తిప్పలు నెత్తి మీదకు తెస్తుందో అన్న ఆలోచనలో అంజలి నెత్తి మీద ఇంటి పని వేసింది తులసి. ఇప్పటి నుంచి ఎందుకత్తా ఇప్పుడు ఆ పని అంతా చేయాలా అన్నట్లు అడిగింది. నీకు ఎన్ని రోజులుందని ఇప్పటి నుంచే అంటున్నావు? నిశ్చితార్థమైపోతే పెళ్లి పనులు మొదలు పెట్టుకుందాం, అప్పుడు చేయటం కుదరదు కదా. ముందు వంటగదిలో పనికిరాని వస్తువులన్నీ తీసి బయట వేయి. ఆ గదిలో వడ్రంగి పని పూర్తవగానే అప్పుడు శుభ్రం చేద్దామా, అప్పుడు శుభ్రం చేసుకుందాం. రేపు చేసుకోవచ్చులే అనుకుంటే రేపటిలానే ఉంటుంది. ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి. నీకెన్నిసార్లు చెప్పినా తలకెక్కదు. విసుక్కుంటూ ఆవిడ వంటగదిలోకి వెళ్ళటంతో ఇక అంజలికి తప్పలేదు వెనకే వెళ్ళటం. కబోర్డ్స్ ఓపెన్ చేసి చూసిన తులసి, ఏంటే ఇదంతా ఇలా పెట్టావు? ఎప్పటికప్పుడు తీసినవి తీసిన చోట పెట్టమని సర్దుకోవాలని ఎన్నిసార్లు చెప్పినా నీకెందుకు అర్థం కాదు? నేను తిడతానని బయటకు కనిపించేవి బాగానే ఉంచావు, కానీ లోపల మాత్రం ఎక్కడివక్కడవే తోసేసావు. ఇదేనా ఇల్లాలి లక్షణం? ఇలాగేనా ఆడది ఇంటిని చూసుకునేది? చడామడా తిడుతూ అన్నీ తీయించింది. అందులో నుండి పనికిరానివన్నీ తీసి బయట పెట్టిస్తూ గ్యాప్ లేకుండా అంజలి నడుము వంచి పనిచేసేలాగా చేసింది తులసి. మనసులో అత్తని తిట్టుకుంటూనే పైకి ఏమీ అనలేక ఆవిడ చెప్పినట్లు చేస్తూనే సుకన్య మాటల గురించి ఆలోచిస్తుంది అంజలి. ఎక్కడ ఆలోచిస్తున్నావు? ఇక్కడ నా పాటికి నేను బాగుతుంటే నీ పాటికి నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. పనికిరాని వాటిని కూడా లోపల తగలేస్తున్నావు. ఆ అట్ట ముక్కలు ఎందుకు లోపల పెడుతున్నావు? ఫంక్షన్కి వచ్చినవి మనం వాడుకునేవి అయితేనే ఇంట్లో ఉంచు, మనం వాడుకోలేనివి అయితే సామాన్లు వాడికి వేసేయమని ఎన్నిసార్లు చెప్తాను. అయినా కూడా నా మాటలు పట్టించుకునే పని లేదు. నీకు ఎన్ని చెప్పినా ఒక్క విషయం కూడా తలకెక్కించుకోవు, కానీ బయట వాళ్ళు చెప్పిన మాత్రం బాగానే నెత్తినెక్కించుకుంటావు. అత్త ఎందుకు అంతలా తిడుతున్నావు? మీ మాటని ఎప్పుడు వినలేదు చెప్పండి. ఇవన్నీ ఇప్పటివి కాదు, ఎప్పటి నుంచో ఉంటున్నాయి. ఏదో సర్ది చెప్పాలని చూసింది, కానీ తులసి తన వాక్ప్రవాహాన్ని ఆపలేదు. అత్తగారి మాటలకు తలనొప్పి వస్తుంటే ఇంకేమీ ఆలోచించలేక పని మీద దృష్టి పెట్టింది అంజలి. అంజలి దగ్గర నుంచి ఫోన్ని ప్రభాకర్ లాగేసుకుంటాడా? ముందు ముందు అంజలి ప్రవర్తన ఎలా మారబోతుంది మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.